ఇలాంటి mobilerepairing videos కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు.
Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనము సిపియులో cpu drilling అనేది ఏ విధంగా చేయాలి అనేది అయితే నేను మీకు ఒకసారి అయితే చూపిస్తాను, చూడండి. ఫస్ట్ మనము డ్రిల్లింగ్ డ్రిల్లర్తో ఆ సిపియు దగ్గర ఏ ప్లేస్ ఏ ప్లేస్లో అయితే మనం స్క్రాచ్ చేయాలో ఆ ప్లేస్లో స్క్రాచ్ అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత బ్లేడ్ తీసుకొని కొద్దిగా స్లోగా స్క్రాచ్ అయితే చేయాల్సి ఉంటుంది. మనం అప్పుడప్పుడు కొద్దిగా టిన్నర్ అనేది కొద్దిగా వేస్తే మనం స్కోపులో కనిపించడానికి అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొద్దిగా ఒక లేయర్ అనేది ఆ బ్లాక్ కాకుండా కొద్దిగా కనిపిస్తుంది చూసారా. సో ఆ విధంగా ఉండేటట్టు మనం అయితే స్క్రాచ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం కొద్దిగా టిన్నర్ అనేది అప్లై చేస్తే అప్పుడైతే మనకి కింద లేయర్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ టిన్నర్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లైట్గా కొద్దిగా అయితే మనం మరీ ఓవర్గా ఎక్కువ స్క్రాచ్ చేసినా కింద మొత్తం కట్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అందుకని మనకి ఎంతవరకు యూజో ఎంతవరకు మనం స్క్రాచ్ చేయాలో అంతవరకే చేయాలి. ఎక్కువ చేస్తే మళ్ళీ అది అనేది డ్యామేజ్ అయితే అయిపోతుంది.
ఇక్కడ బ్లేడ్తో మనకి అక్కడ పాయింట్స్ కనిపించిన తర్వాత చిన్నగా అక్కడ మనం ఏ బాల్కి అయితే సోల్డరింగ్ అయితే చేయాలనుకుంటున్నామో అక్కడ స్క్రాచ్ అయితే చేయాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చూసారా కదా, కనిపిస్తుంది. ఆ విధంగా అయితే మనము ఒక్కొక్క బాల్ ఒక్కొక్క బాల్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్,
మనకి కొన్ని ఇమేజ్ అంటే ఏదైనా పర్టికులర్ ఇమేజ్ మనం రైట్ చేయాలి
మళ్ళీ ఇంకొక బాల్ ఎక్కడైతే ఉందో అక్కడైతే స్క్రాచ్ చేసుకుంటున్నాను. మనం ఇప్పుడు ఆ పాయింట్స్కి మైక్రో జంపర్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది.
ఇమేజ్ అనేది మామూలు మొబైల్ కాన్ఫిగరేషన్ ఉంది ఈ ఇమేజ్ తర్వాత డివైస్ కాన్ఫిగరేషన్ ఈ మూడు ఇమేజ్లు అన్పిక్ చేసి ఫ్లాష్ అయిపోతుంది రెండు సార్లు అన్ని మొబైల్ అంటారు కానీ
చూడండి ఫ్రెండ్స్, త్రీ పాయింట్స్ అయితే నేను తీసాను.
కొంచెం వెనక్కి
చూడండి ఫ్రెండ్స్, త్రీ పాయింట్స్ నీట్గా అయితే వచ్చాయి. నెక్స్ట్ మనము కొద్దిగా పీపీటీ తీసుకుని దానికి లైట్గా ఆ లెడ్ అనేది టచ్ అయ్యే విధంగా చూసుకోవాల్సి ఉంటుంది.
ముందు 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 అది వెనక నుంచి వెనక నుంచి కట్ చేసి పట్టుకుంటే అది కరెక్ట్గా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొద్దిగా పీపీడీ అయితే తీసుకున్నాము. పీపీడీ తీసుకుని సాల్డరింగ్ అయితే చేసాము.
మనం నీట్గా పీపీడీ అనేది అక్కడ ఏ బాల్ అయితే మనం అప్లై చేయాలనుకుంటున్నామో ఆ బాల్లో నీట్గా పీపీడీ అయితే అప్లై చేసుకుని ఒక బాల్ లాగా క్రియేట్ చేసి దాని తర్వాత మనం ఇప్పుడు త్రీ బాల్స్ అయితే తీసుకున్నాం కాబట్టి మనకి ఎన్ని బాల్స్ అయితే అవసరమో అన్ని బాల్స్ నీట్గా స్క్రాచ్ చేసుకుని మైక్రో జంపర్స్ అనేది ఇచ్చి దాని తర్వాత దానికి సంబంధించిన వర్క్ అనేది చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మైక్రో జంపరింగ్ అయితే ఇస్తున్నాను. ఈ మైక్రో జంపర్ అనేది చాలా జాగ్రత్తగా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు cpu drill చేసిన తర్వాత ఏ ఒక్క పాయింట్కి కూడా టచ్ అయితే అవ్వకూడదు పక్కన. ఒకవేళ పక్కన కానీ టచ్ అయితే ఆ ఫోన్ అనేది కంప్లీట్గా డెడ్ అయితే అయిపోవటం జరుగుతుంది. అందుకని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే మనము వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకో జంపర్ అయితే నేను ఇస్తున్నాను. చూడండి, జస్ట్ టచ్ చేయగానే దానికి సాల్డరింగ్ అయితే అయిపోతుంది. ఇది మీకు చూపించడానికి వేరే బోర్డుని అయితే నేను cpu drilling అయితే చేశాను ఫ్రెండ్స్. దీని మీద ఏ వీడియో లేదని అందుకని cpu drill అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ నేను త్రీ జంపర్స్ అయితే ఇచ్చాను. ఈ త్రీ జంపర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి ఎన్ని జంపర్స్ కావాలో అన్ని ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ కొద్దిగా టిన్నర్ అయితే తీసుకొని జస్ట్ దాని మీద అలా టచ్ చేస్తే అక్కడ ఉండే ఫ్లక్స్ అదంతా రిమూవ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, పక్కన వేటికి కూడా ఎక్కడో కూడా టచ్ కాకుండా నీట్గా జంపర్స్ అయితే మనకి నీట్గా అయితే వచ్చినాయి చూడండి. సో ఈ విధంగా అయితే మనము ఈ జంపరింగ్ అనేది ఇవ్వాలి.
ఫ్లాష్ చేసే మొబైల్ సంబంధించి.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం ఒకసారి జిఆర్ అయితే చెకింగ్ అయితే చేద్దాము. ఎందుకంటే ఆ జంపర్స్ అనేవి మనకి కరెక్ట్గా అప్లై అయిందా లేదంటే గ్రౌండ్కి ఏమైనా టచ్ అయిందా లేదనేది ఖచ్చితంగా మనము జిఆర్ వాల్యూ అయితే కన్ఫామ్గా చూసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, మన జిఆర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నీట్గా కరెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా అయితే మనము చేసుకోవాల్సి ఉంటుంది. Okay, thank you friends.